తిరుమల శ్రీవారిని వీఐపీ విరామ సమయంలో తెలంగాణ రాష్ట్ర B C commissioner chairman V V Krishnamohan Rao దర్శించుకున్నారు.
ఆలయ అధికారులు ఆయనకు స్వాగతం పలికి దర్శనం ఏర్పాట్లు చేశారు. దర్శనం అనంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వాదం అందించగా టీటీడీ అధికారులు తీర్థ ప్రసాదాలు అందించారు. ఆలయం వెలుపల ఆయన మాట్లాడారు.
ఉదయం మూడు గంటలకు పూరాభిషేక కార్యక్రమంలో ఆ సేవా కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఆ విధంగానే ఏడున్నరకు బిగినింగ్ బ్రేక్ దర్శనంలో కూడా మా కుటుంబ సభ్యులతో పాల్గొని శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకొని మా మొక్కులు చెల్లించుకోవడం జరిగింది. గతంలో కూడా నేను ఈ మధ్య కాలంలోనే ఒకసారి వచ్చినప్పుడు చాలా స్పష్టంగా చెప్పాను, తెలంగాణ రాష్ట్రంలో వెనుకబడిన వర్గాలకు సంబంధించినటువంటి కులగణనకు చేయాలని చెప్పి అక్కడ ఉన్నటువంటి మా రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకొని ఈ మధ్యనే జీవోఎంఎస్ నెంబర్ ఇరవై మూడును కూడా లోకసభ ఎన్నికల నోటిఫికేషన్ ముందే ఇచ్చింది. ఇది నిజంగా కూడా తెలంగాణ రాష్ట్రంలో వెనుకబడిన వర్గాలు, ఎస్సీలు, ఎస్టీలు, ఇతర అన్ని సామాజిక వర్గాల్లో ఉన్నటువంటి పేద వర్గాల యొక్క లెక్కలను బయటపెట్టి సమగ్రంగా తీసి ఒక గొప్ప ఆలోచనతో అక్కడ రాష్ట్ర ప్రభుత్వం ముందుకు పోతా ఉన్నది. ఈ నేపథ్యంలో ఎప్పుడైతే అక్కడ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుందో వెంటనే వచ్చి నేను స్వామివారిని గతంలోనే దర్శించుకున్నాను. ఈరోజు మా కుటుంబ సభ్యులతో నేను ఎప్పుడో అభిషేకం చేయించాలి స్వామివారికి, నా జీవితంలో చాలా మార్పు ఉంటే అని చెప్పి కోరుకోవడం, భగవంతుని కోరుకోవడం ద్వారా నాకు ఇక్కడ అభిషేక కార్యక్రమానికి ఆ సేవ చేసేటటువంటి అదృష్టాన్ని ఆలయ అధికారులు నాకు అర్పించారు. ఆ యొక్క సేవలో పాల్గొనడం ఇది కేవలం వ్యక్తిగతంగా దైవ కార్యక్రమంలో పాల్గొనడానికి మాత్రమే రావడం జరిగింది. ఏదేమైనా తెలుగువారిగా ఇరు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా సుభిక్షంగా ఉండాలి, పేద వర్గాలకు న్యాయం జరగాలి, సమసమాజ నిర్మాణానికి కావాల్సినటువంటి ఏర్పాటు జరగాలంటే పేదలను అన్ని వర్గాల్లో అభివృద్ధి పదంలోకి తీసుకుపోయేటటువంటి రాష్ట్ర ప్రభుత్వాలు వచ్చినప్పుడు మాత్రమే ప్రజలకు మేలు జరుగుతుంది. ఆ దిశగా భగవంతుడు ఇరు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా ఆశీర్వదించాలి. పేదరికం పోయి సమసమాజ నిర్మాణానికి కావాల్సినటువంటి బాటలు వేసేటటువంటి దిశగా ఆశీర్వదించాలని చెప్పి నేను స్వామివారిని వేడుకోవడం జరిగింది.